హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. నేను రమ్య. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, గృహప్రవేశం రోజు నేను మా పాప వేసుకున్న అవుట్ఫిట్ ఎట్లా ఉంది అనేది ఈరోజు వీడియోలో మీకు చూపిస్తానండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అట్లాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ అని రాసి పెట్టి ఉంటుంది, దాన్ని ఒకసారి క్లిక్ చేస్తే బెల్ వస్తుంది. ఆ బెల్ని కూడా మీరు ఒకసారి యాక్టివేట్ చేశారంటే నేను ఎప్పుడు ఎలాంటి వీడియో పెట్టినా కూడా ముందుగా మీకు నోటిఫికేషన్లో వస్తుంది. అప్పుడు మీరు అందరికంటే ముందుగా నా వీడియోస్ అన్నీ కూడా మిస్ అవ్వకుండా చూడొచ్చు. సో నేను చూపించే ఫస్ట్ అవుట్ఫిట్ వచ్చేసి ఇదండి, వైలెట్ కలర్ క్లాత్. ఇది వచ్చేసి నేను శారీ తీసుకొని ఫ్రాక్ లాగా కుట్టేసాను అనమాట. ఈ మధ్యలో ఈ డిజైన్ బాగా రన్ అయిపోతుంది. ఇన్స్టాలో కానీ యూట్యూబ్లో కానీ ఎక్కడ చూసినా కూడా ఇదే నడుస్తుంది. మీరు బయట తీసుకుంటే minimum fifteen hundred two thousand అట్లాగా అయిపోతుంది. కాకపోతే ఇదేంటంటే నేను హైదరాబాద్ వెళ్ళినప్పుడు మదీనాలో ఒక శారీ తీసుకున్నానని చెప్పాను కదా, మూడు వందలు పెట్టేసి మూడు వందలతో నేను పాపకి ఫ్రాక్ అనేది స్టిచ్ చేశాను అనమాట. లాంగ్ ఫ్రాక్ అనేది స్టిచ్ చేశాను. సారీ, స్కర్ట్ స్కర్ట్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. కింద ఇట్లాగా మనకు కలంకారీ బొమ్మలు అనేది ఉంటాయి. నేను దీనికి two and half meter cloth అనేది యూజ్ చేశానండి. చాలా బాగుంటుంది. ఆ రోజు పాప వేసుకున్నప్పుడు కూడా చాలా బాగుంది. చాలామంది మెసేజ్ చేశారనమాట, ఎక్కడ తీసుకున్నారు, ఎంత పడింది అని చెప్పేసి. నేను ఈ డ్రెస్ వేసుకున్నప్పుడు పాప పిక్ పక్కనే యాడ్ చేస్తాను, చూసేయండి. దీనికి నేను two and half meter cloth అనేది యూజ్ చేశాను అనమాట. ఇది వచ్చేసి మనకు ఇట్లాగా ఉంటుంది. సైడ్కి ఇట్లాగా చిన్నగా పెట్టేశాను. ఇది వచ్చేసి కింద స్కర్ట్. దీని బ్లౌజ్ వచ్చేసి ఇట్లా కుట్టేశాను అనమాట. జస్ట్ కింద కొంచెం నడుము కనిపించేలాగా ఈ ఫ్రాక్ ఈ బ్లౌజ్ అనేది కుట్టేశానండి. మనకు ఇది వచ్చేసి ఇట్లా ఉంటుంది. హ్యాండ్స్ వచ్చేసి ఇట్లాగా పఫ్ పెట్టేసి హ్యాండ్స్ అనేది ఇక్కడ వరకు పెట్టేశాను. చాలా బాగుంటుంది. మనకు రీజనబుల్ ప్రైస్లో మంచి అవుట్ఫిట్ అనేది రెడీ అయిపోతుంది. బయట మనము వేలు వేలు పెట్టేసి డ్రెస్సులు కొనే బదులు చీప్ అండ్ బెస్ట్లో కొంచెం లుక్ మంచిగా కనిపించేది తీసుకొని ఇట్లాగా ఫ్రాక్స్ కానీ స్కర్ట్ అట్లాగే బ్లౌజ్ ఇట్లా కుట్టేసుకుంటే మంచిగా కనిపిస్తుంది అనమాట. మనకు తక్కువ బడ్జెట్లో అయిపోతుంది. ఇది వచ్చేసి ఫస్ట్ పొద్దున వేసిన లెహెంగా. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే ఇది తీసుకున్నాను. ఫస్ట్ నా శారీ చూపిస్తాను. శారీ చూపిస్తే మీకు క్లియర్గా అర్థమైపోతుంది. శారీ వచ్చేసి ఇదండి. ఈ శారీ కూడా చాలా బాగుంది, లావెండర్ కలర్. దీనికి కాంబినేషన్ నేను ఇట్లా గ్రీన్ కలర్లో తీసుకున్నాను. కొంచెం గృహప్రవేశం కాబట్టి ట్రెడిషనల్గా బాగుంటుంది. గ్రీన్ అనేది మనకు కొంచెం సెంటిమెంట్గా ఉంటుంది కదా, అందుకని చెప్పేసి లావెండర్ కలర్కి ఈ మధ్యలో కింద పింక్ పర్పుల్ అట్లా తీసుకుంటున్నారు. నేనేంటంటే కొంచెం గ్రీన్ అనేది ఉంటే బాగుంటుంది, గృహప్రవేశం కదా అని చెప్పేసి ఇట్లా తీసుకున్నాను. ఈ శారీ వచ్చేసి నాకు two thousand two hundred rupees అనేది పడిందండి. ఇది నేను ఆన్లైన్లో తీసుకున్నాను. ఈ శారీ కూడా చాలామందికి నచ్చేసింది. బయట కూడా అడుగుతున్నారు అనమాట, డీపీ పెట్టినా లేకపోతే బయట కానీ ఫొటోస్ చూసినప్పుడు అడుగుతున్నారు ఎక్కడ తీసుకున్నారు, ఎంత పడింది అని చెప్పేసి. నేను ఇది ఆఫ్లైన్లో తీసుకోలేదండి, ఆన్లైన్లో తీసుకున్నాను. మామూలుగా అయితే ఎక్కువగానే ఆఫ్లైన్లోనే తీసుకుంటాను, అంటే క్లా క్లాత్ ఎట్లా ఉంటుంది, క్వాలిటీ ఎట్లా ఉంటుంది అని చెప్పేసి తీసుకుంటాను. కాకపోతే ఇదేంటంటే ఒకరోజు మొబైల్ చూస్తూ ఉండగా నాకు యూట్యూబ్లో ఒక ఏంటి వీడియో అనేది కనిపించింది అనమాట. హైదరాబాద్ శారీస్ అని చెప్పేసి ఒక వీడియోలో ఇట్లాంటి శారీస్ అన్నీ కూడా చూపిస్తున్నారు. బాగుంది కదా అని చెప్పేసి ఒకసారి ఓపెన్ చేశాను. చేస్తే ఈ చీర చూడగానే నచ్చేసింది. సో మాకు గృహప్రవేశం ఉంది కదా, నాకు తీసుకుంటే యూజ్ అయిపోతుంది, ఎట్లాగో నేను ఫాస్ట్గా తీసుకొని నాకు బ్లౌజ్ అదంతా సెట్ అవ్వదు అని చెప్పేసి నేను టూ మంత్స్ ముందే ఈ శారీ అనేది తీసుకున్నాను అనమాట. కొంచెం నేను మిషన్ కుట్టుకోవాలి కాబట్టి నాకు కొంచెం టైం అనేది పడుతుంది. దాంట్లో మళ్ళీ నేను ఈ ఇంటి వర్క్స్ అని అక్కడ పని అని ఇది రెండు కూడా చూసుకునేసరికి లేట్ అయిపోతుంది అని చెప్పేసి నేను ఒక టూ మంత్స్ ముందే నేను ఈ శారీ అయితే తీసుకున్నాను. హండ్రెడ్ వచ్చేసి షిప్పింగ్. దీనికి నేను ఇట్లా కొంగుకి ఇట్లా వేసుకున్నాను అనమాట. ఇది వచ్చేసి హండ్రెడ్ రూపీస్కి ఏమో ఈ లేస్ ఇచ్చారు. లేస్ కాదు, ఇట్లాంటివి చిన్న చిన్నవి ఇస్తే నేను సూది దారం పెట్టేసుకొని ఇట్లాగా కుట్టుకున్నాను. ఈ శారీ కట్టుకున్నప్పుడు లుక్ ఎట్లా ఉంది అనేది కూడా నేను పక్కనే యాడ్ చేస్తాను చూడండి. నాకైతే చాలా బాగా నచ్చింది, బయట వాళ్ళకి కూడా బాగా నచ్చింది అనమాట. ఈ శారీ స్పెషల్, దీనికంటే బ్లౌజ్ ఇంకా స్పెషల్గా నేను డిజైన్ చేసుకున్నాను. ఇది వచ్చేసి దీని బ్లౌజ్, శారీ యొక్క బ్లౌజ్ అండి. మనకు బ్యాక్ వచ్చేసి ఇట్లా ఉంటుంది, నెట్ క్లాత్, చుట్టూ కూడా ఈ విధంగా డిజైన్ అయితే ఉంటుంది. ఈ డిజైన్ ఈ మధ్యలో బాగా నడుస్తుంది అనమాట డిజైన్. బ్యాక్ వచ్చేసి మనకు ఇట్లా ఉంటుంది అండ్ ఫ్రంట్ వచ్చేసి ఇట్లా ఉంటుంది. చాలా బాగుంటుందండి డిజైన్. ఇదేంటంటే నేను నా మిషన్ మీద వేసుకోలేదండి, నా మిషన్ మీద జరీ అనేది రాదు. అట్లాగే మనకు ఈ బ్యాక్ అంతా కూడా ఒకే ఫ్రేమ్లో రాదు, ఎందుకంటే చిన్న మిషన్ కదా, పెద్ద మిషన్ మీదే వస్తుంది. తెలిసిన అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళేసి ఈ బ్యాక్ ఈ డిజైన్ అదంతా కూడా వేసుకున్నాను. అయితే ఈ బ్యాక్ ఒక్కటి నేనే సెట్ చేసుకున్నాను అనమాట. ఫస్ట్ అక్క ఏంటంటే కింద నెట్ క్లాత్ అనేది స్టార్టింగ్లోనే కట్ చేసింది. సో ఇంకా అక్కడ క్లాత్ అనేది డిస్టర్బ్ అయిపోయింది. ఇంకా నాకు ఏ పార్ట్ ఎక్కడ వేస్తే సెట్ అయిపోతుంది అనేది నాకు తెలుసు కాబట్టి ఆ క్లాత్ అనేది తీసేసి మళ్ళీ పక్కనకి జరిపేసి మార్కింగ్ ఇచ్చేసి ఈ బ్యాక్ అంతా కూడా నేను నీట్గా సీజర్తో కట్ చేసి పెట్టుకున్నాను. వాళ్ళ ఇంట్లోనే ఉండి నైట్ వన్ వరకు ఈ బ్యాక్ అంతా కూడా కంప్లీట్ అయ్యేంత వరకు నేను అక్కడే ఉండాను. తర్వాత అక్క ఏంటంటే మిగతా వర్క్ అనేది వేసేసింది. సో తెలిసిన అక్క కాబట్టి నాకు ఈ బ్లౌజ్ అనేది ఒక గిఫ్ట్ లాగా ఇచ్చేసింది అనమాట. నెక్స్ట్ హ్యాండ్స్ వచ్చేసి ఇది ఇది పక్క పక్కనే వస్తాయి. మధ్యలో కట్ చేసుకొని ఈ నెట్ క్లాత్ ఉంటుంది కదా, దీంతో చిన్న చిన్నగా ఇట్లాగా ఫ్రిల్స్ అనేది పెట్టేసుకొని ఈ పూసలు అనేది కుట్టుకున్నాను అనమాట. చాలా బాగుందండి శారీకి అట్లాగే బ్లౌజ్కి మంచి కామెంట్స్ అయితే వచ్చాయన్నమాట బయట. ఇది వచ్చేసి బ్యాక్, ఇది వచ్చేసి హ్యాండ్స్ అండ్ ఫ్రంట్స్ ఫ్రంట్ వచ్చేసి ఇట్లా ఉంటుంది. ప్రింట్స్ కట్ అయితే పెట్టేశాను. చాలా బాగుంది డిజైన్, చూడడానికి మంచి క్లాస్గా కనిపిస్తుంది అనమాట. శారీకి తగ్గట్టుగా బ్లౌజ్ అనేది రెడీ అయిపోయింది. ఇది వేసుకున్న తర్వాత ఎట్లా ఉంటుంది అనేది పక్కన నేను ఫోటో అనేది పెడతాను, చూసేయండి. ఆ తర్వాత నా శారీకి తగ్గట్టుగా పాపకి కూడా క్లాత్ తీసుకోవాలి అని చెప్పేసి నేను ఈ లావెండర్ కలర్లోనే పాపకి ఈ క్లాత్ అనేది తీసుకున్నానండి. ఈ క్లాత్ వచ్చేసి మీటర్కి టూ ఫిఫ్టీ రూపీస్ పడింది. దీంట్లో త్రీ హండ్రెడ్వి కూడా ఉన్నాయి. కాకపోతే త్రీ హండ్రెడ్ అయితే ఏముంది, టూ ఫిఫ్టీ అయితే ఏముంది అని చెప్పేసి నేను కొంచెం బడ్జెట్లో ఆలోచిస్తాను కాబట్టి స్టార్టింగ్ రేట్లో ఈ కలర్లో చూపించండి అని చెప్పాను. నేను కలర్ కోసమే వెళ్ళాను, రేటు కోసం కాదు, కలర్ కోసం వెళ్ళాను. కలర్ వన్ ఫిఫ్టీలో ఉన్నా తీసుకునేదాన్ని, మరీ టూ హండ్రెడ్ టూ ఫిఫ్టీ అట్లాగా అంతే రేంజ్లో వెళ్ళాలి అనేది కాదు, కలర్ కోసం అని చెప్పేసి వెళ్ళాను. లాస్ట్ టూ ఫిఫ్టీ రేంజ్లో ఉంది. టూ ఫిఫ్టీ తీసుకొని టూ ఫిఫ్టీ పెట్టేసి త్రీ మీటర్ క్లాత్ అనేది తీసుకున్నాను. దీని లోపల సాటిన్ క్లాత్ ఒక టూ మీటర్స్ అనేది వేసాను. ఆ తర్వాత దీని లోపల లైనింగ్ అనేది వేసాను. Can can అనేది వేయలేదు. ఇది ఇప్పటికే కొంచెం ఫ్లేర్ అనేది ఎక్కువగా వచ్చింది, తను క్యారీ చేయలేదు ఇట్లాంటి క్లాత్స్ అని చెప్పేసి ఇంకా లోపల can can అనేది వేయలేదు. ఇది వచ్చేసి స్కర్ట్, ఇది కూడా లెహంగా లాగా స్టిచ్ చేశాను అనమాట. చాలా బాగుంది. ఈ క్లాత్ చూసిన తర్వాత చాలామంది అయితే అడిగారు అనమాట, ఎక్కడ తీసుకున్నారు, ఎంత పడింది కాస్ట్ అని చెప్పేసి అనుకున్నారు. తర్వాత దీనికి బ్లౌజ్ వచ్చేసి ఇది కూడా కొంచెం డిఫరెంట్గా స్టిచ్ చేశాను అనమాట. మనకు ఫ్రంట్ వచ్చేసి ఇట్లాగా హార్ట్ షేప్లో పెట్టేశాను. దీంట్లో హ్యాండ్స్ వచ్చేసి చాలా స్పెషల్ అండి. ఈ మధ్యలో ఎక్కువగా ఇట్లాంటి హ్యాండ్స్ అనేది కుట్టించుకుంటున్నారు. సో మనకు హ్యాండ్స్ వచ్చేసి ఇట్లాగా ఉంటాయి. కింద ఈ లేస్ అనేది యాడ్ చేశాను. లేస్ వచ్చేసి మీటర్కి సెవెంటీ రూపీస్ అయితే పడింది. సో ఈ హ్యాండ్స్కి అట్లాగే మిగిలిపోయింది, వట్టిగా పడేస్తే ఏమొస్తుందిలే అని చెప్పేసి కింద కూడా ఇట్లాగ పెట్టేశాను. నేను వేసుకున్నది పక్కన యాడ్ చేస్తాను చూడండి, చాలా బాగుంటుంది, చాలా బాగుంది. ఇది మొత్తము లైనింగ్, సాటిన్ క్లాత్, ఈ క్లాత్ అంతా కూడా మొత్తము నాకు వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్ వరకు పడింది అనమాట. చున్నీకి ఎక్కువ కాస్ట్ పడింది. మనకు స్కర్ట్ ఏమో టూ ఫిఫ్టీ మీటర్ అయితే చున్నీ వచ్చేసి టూ హండ్రెడ్ రూపీస్కి మీటర్ అండి. టూ మీటర్స్ అనేది తీసుకున్నాను. నా సారీకి కాంబినేషన్గా సేమ్ కలర్ తీసుకున్నాను. చున్నీ వచ్చేసి ఇట్లా ఉంటుంది. సో టూ మీటర్స్ వేసుకుంటే చాలా బాగా కనిపించింది. ఈ లుక్ వచ్చేసి మొత్తం ఫిఫ్టీన్ హండ్రెడ్ అయితే పడింది. నేనే స్టిచ్ చేసుకున్నాను కాబట్టి ఫిఫ్టీన్ హండ్రెడ్ బడ్జెట్లో అయిపోయింది. మామూలుగా బయట బొటిక్లో అట్లా స్టిచ్ చేయించుకుంటే కనుక మినిమం సిక్స్ హండ్రెడ్ వరకు అయితే వాళ్ళు తీసుకుంటారు. టోటల్గా మనకు టూ థౌజండ్ వరకు అయితే బిల్ అనేది వెళ్ళిపోతుంది. నేను కుట్టిన అవుట్ఫిట్ ఎట్లా ఉంది అనేది తప్పకుండా నా కింద కామెంట్లో మెసేజ్ చేయండి. అట్లాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అట్లాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ మీ అందరి ముందుకు వచ్చేస్తాను. అంతవరకు నమస్తే.